తొమ్మిదవ మంత్రం చదువుతున్నాం ఈశోపనిషత్తులో. భాష్యం కొనసాగిద్దాం. భగవద్గీతను అనుసరించి వేదాలను అపార్థం చేసుకున్న భౌతిక విద్యా బోధకులను నాలుగు రకాలుగా చెప్తున్నారు ఇక్కడ. ఇక్కడ రెండో అధ్యాయం నలభై రెండవ శ్లోకం, ఏడో అధ్యాయం పదిహేనో శ్లోకం ఆధారంగా ఈ నాలుగురిని విభజన చేయడం జరిగింది. ఏమిటవి? ఒకటి వేదవాద రతాహ అని చెప్తున్నారు వాళ్ళు. ఒకటి వేదవాదరతులు, కేవలం వేదాలను వల్లించేవారు, అది ఒకటో తరగతి వాళ్ళు. కానీ వీళ్ళందరూ ఎవరు వేదాలను అపార్థం చేసుకుంటారు, కానీ వేదాల పేరే చెప్తూ ఉంటారు, కానీ వేదాలని అపార్థం చేసుకొని అంటే వక్రించి వక్ర అర్థాలను తీసి, ఉత్పత్తి అర్థాలు, విపరీత అర్థాలు లాంటివి తీసి వాళ్ళకి నచ్చింది కొంత, అక్కడ ఉన్నది కొంత, ఇలా చెప్పేవాళ్ళు వేదవాదరతులు ఒకటి. రెండు మాయాపహృత జ్ఞానాహ, మాయ వలన జ్ఞానాన్ని కోల్పోయిన వాళ్ళు వీళ్ళు కూడా. కానీ వీళ్ళు కూడా వేదాలను అనుసరిస్తున్నట్లుగానే మాట్లాడుతూ ఉంటారు. మూడు అసురం భావమాశ్రితాహ, అసుర అసురుల స్వభావాన్ని పొందిన వాళ్ళంట వీళ్ళు. అసురుల స్వభావాన్ని పొందిన వాళ్ళు కూడా వేదాలను అనుసరిస్తున్నట్లుగానే ఉంటారు. నాలుగు నరాధమాహ, అధమ మానవులు. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ యొక్క మంత్రమే ఈ కలియుగానికి చాలా చక్కగా సరిపోయింది. వీటన్నిటినీ కలుపుకుంటే మనకిప్పుడు ఎలాంటివంటే పిరమిడ్ అని, లేదా బ్రహ్మకుమారీస్ అని, ఇంకా ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ. వాళ్ళు కూడా నేను భగవద్గీత అంటారు, కానీ భగవద్గీత చెప్పింది కృష్ణుడు కాదు శివుడు. ఇక ఇలా పిచ్చి పిచ్చిగా పేలుతూ ఉంటారన్నమాట, వాళ్ళ ఇష్టం. ఇవన్నీ కూడా ఇగో ఈ నాలుగు రకాలకు చెందిన వాళ్ళే వీళ్ళందరూ. అంతేగాని ఉన్నది ఉన్నట్లుగా భగవద్గీతని వాళ్ళు లేదా వేదాలని చెప్పరు. ఈ నాలుగు రకాల వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నారు ఇక్కడ. వేదవాదురతులైన వారు తాము వైదిక వాంగ్మయంలో నిష్ణాతులైనట్లు నటిస్తారు. వీళ్ళందరూ ఏంటి, వేదాల్లో బాగా మేము ఉద్దండ పిండాలం, మా పండితులం, మాకు తిరుగులేదు, ఘనాపాటి మేము, మా అంతటి వాళ్ళు లేరనేటట్లు ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు వేదాల ప్రయోజనం నుండి పూర్తిగా ప్రక్కకి మరలిపోయారు. భగవద్గీత పదిహేను పదిహేనులో దేవాదేవుని తెలుసుకోవడమే వేద లక్ష్యం అని చెప్పబడింది. కృష్ణుడు చెప్తున్నాడు వేదైస్తే సర్వైరహమేవ వేద్యం అని అక్కడ, అంటే వేదాల ద్వారా తెలుసుకోబడేవాడిని నేనే అని. కానీ వేదవాదరతులైన ఈ మానవులకు భగవత్ స్వరూప జ్ఞానం పట్ల ఎలాంటి ఆసక్తి లేదు. వీళ్ళకి భగవంతుడి పట్ల, భగవత్ స్వరూప జ్ఞానం పట్ల ఆసక్తి ఏమాత్రం ఉండదు.
అంతేగాక స్వర్గప్రాప్తి మొదలైన సకామ ఫలితాల చేత వారు ఆకర్షించబడుతూ ఉంటారు. వేదాలు ఇవన్నీ చెప్తూ ఉంటారు, కానీ స్వర్గప్రాప్తి కూడా కాదు. ఇప్పుడు ఎంతగా దిగజారంటే ఇక్కడే ధనం, సౌకర్యాలు, స్త్రీ సాంగత్యం వీటి ద్వారా సుఖాన్ని పొందడానికి ప్రయత్నిస్తున్నారు. ఇందులో ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా కొన్ని ఉదాహరణలు, సంస్థలు లాంటివి, అలాంటి చాలా కుప్పలు కుప్పలు ఉన్నాయి ఇప్పుడు కలియుగంలో. పేర్లు మనం చెప్పలేం, అన్ని ఉన్నాయి. అందులో జరిగేది ఏంటంటే ఇక్కడే ఉండి ధనం, పేరు, కీర్తి, స్త్రీ పొందు ఇవన్నిటి ద్వారా సుఖాన్ని పొందడం కోసం వీళ్ళందరూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రథమ మంత్రంలో చెప్పబడినట్లు సర్వానికి దేవాది దేవుడే అధిపతి అని జీవిత అవసరాల కోసం మనకు మనకు కేటాయించబడిన అంశాలతో తృప్తిపడాలని మనం తెలుసుకోవాలి. అది మళ్ళీ కూడా మనం ఎప్పుడు మర్చిపోకూడదు. చెప్పాను మొదట్లోనే, ఈశోపనిషత్తు మొత్తానికి కూడా మొదటి మంత్రం మూల మంత్రం చెప్పాలంటే ఈ గ్రంథం మొత్తానికి, అంటే అన్ని మంత్రాలకు కూడా అది చాలా ముఖ్యం. అసలు కేవలం అది పాటిస్తే చాలు. అసలు ఈ ప్రపంచంలో ఇప్పుడు ఏదైతే గొడవలు ఇవన్నీ ఉన్నాయో అసలు గొడవలు అల్లర్లు ఏమీ ఉండవు. కాబట్టి మనకు కేటాయించబడిందే వాడుకోవాలి. అది కూడా ఎలా వాడాలి? ఈశావశ్యం అన్నీ కూడా భగవంతుడు ఇచ్చాడు కాబట్టి మళ్ళీ భగవంతుడి కోసం వాడాలి. అది అత్యున్నతమైన తెలివి గలవాడు చేసే పని. మర్చిపోవడం అనే స్వభావం గల మానవులో మానవునిలో భగవత్ చైతన్యాన్ని జాగృతం చేయడమే సర్వవేద వాంగ్మయానికి ప్రయోజనం. వేదాలన్నీ ఎందుకున్నాయి? మనలో ఏదైతే కృష్ణ చైతన్యం మర్చిపోయి ఉన్నాం జాగృతం చేయడం కోసమే ఉన్నాయి అవన్నీ కూడా. అది ఇక్కడ చెప్తున్నారు prabhupada. ప్రపంచంలోని వేరు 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 మత గ్రంథాలలో మూడులైన మానవుల అవగాహన కోసం ఈ ప్రయోజనమే రకరకాలుగా వ్యక్తం చేయబడింది. వేరు వేరు గ్రంథాల్లో వాటన్నిటిలో కూడా వ్యక్తం చేయబడింది ఇదే. కానీ మిగతా ఇతర గ్రంథాల్లో దీని యొక్క దీన్ని వ్యక్తం చేయడం చాలా స్వల్పంగా ఉంటుంది. ఇంకా అక్కడ అనేక ఇతర కార్యాలు అన్నీ రాసి ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ కూడా దీన్ని స్వీకరించలేరు, అర్థం చేసుకోలేరు. ఇంకా వాళ్ళ యొక్క బుద్ధి చాలా తక్కువగా ఉండి వికసించక ఈ గొ మతోన్మాదులుగా తయారవుతున్నారు. చివరికి మన ఏదైతే sanathana dharma ఉందో ఇందులో కూడా మతోన్మాదులు కూడా ఉండొచ్చు, ఉంటారు కూడా, ఉన్నారు. ఎందుకని ఈ మతమే అంటారు కానీ వాడికి ఎటువంటి ఆచరణ లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏమి అందులో దేన్ని ఆచరించరు అన్నమాట. ఈ విధంగా మానవుని తిరిగి భగవంతుని ధామానికి చేర్చడమే సర్వమతాల చరమ ప్రయోజనం. ఇవన్నీ మతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అసలు వాటి యొక్క లక్ష్యం ఏంటి? భగవంతుడి పట్ల ప్రేమని మనలో మేలుకొల్పడమే వాళ్ళ యొక్క లక్ష్యం, మరియు భగవద్ధామానికి చేర్చడం. కానీ దాన్ని విస్మరించి కొట్టుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఎవరైతే మతం పేరుతో కొట్టుకునే వాళ్ళందరూ కూడా మనుషులు ఎవరు కాదు. నా మతం గొప్పదని తన్నుకోవడం ఇవన్నీ చేసేవాళ్ళు మనుషులు కాదు. ఇంకేమిటి అనేది మీరు ఆలోచించుకోండి, ఇంకెవరు అనేది ఇంకా జంతువులే.
వేదవాదరతులైన మానవులు భగవంతునితో విస్మృతి కలిగిన ఆత్మలకు గల సంబంధమును తిరిగి పెంపొందించుకోవడమే వేదాల లక్ష్యమని గుర్తించడానికి బదులు ఇంద్రియ తృప్తి కోసం స్వర్గభోగాలను పొందడం, భౌతిక బంధానికి కారణమైన కామాన్ని కలిగి ఉండడం మొదలైన అప్రధాన విషయాలే వేదంలోని పరమార్థమని భావిస్తారు. ఈ వేదవాద రతులు ఏం చేస్తారు? అసలు వేదంలో ఉన్న దానికి పూర్తిగా విరుద్ధమైనది ఏంటి? ఇంద్రియ భోగం అనేది, ఇంకా ఈ యొక్క భౌతిక సంసారంలో సుఖం పొందడం అనేది వేదా నిజానికి వేదాల సారం కాదు. దాన్ని నిరసిస్తున్నాయి వేదాలు. ఇక్కడ సుఖం గురించి కాదు, మోక్షం గురించి, భగవంతుడిని కృష్ణుని చేరుకోవడానికి ప్రయత్నం చేయమని వేదాలు చెబుతూ ఉంటే వీళ్ళు ఏం చేస్తారు? ఆ వేదాల్లో అక్కడ ఇది ఉంది, ఈ యజ్ఞం ఉంది, ఆ యజ్ఞం ఉంది, మనం అందరం సుఖంగా ఉండాలి, మిమ్మల్ని బాగా సుఖపెడతాను, అది ఇది అని రకరకాల వాళ్ళు, రకరకాల సంస్థలు ఉన్నాయి. ఒక సంస్థ ఉంది ఏంటి, ఆర్ట్ ఆఫ్ లివింగ్, ఎలా జీవించాలి ఇక్కడే జీవిస్తూ నవ్వుతూ ఉండొచ్చు అని వాడు చెప్తుంటాడు. అది ఒక మూర్ఖత్వం. ఎందుకని ఇక్కడ మనం జీవిస్తూ సుఖాన్ని పొందలేమని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు, దుఃఖాలయం అశాశ్వతం అని. కానీ వాడు చెప్తాడు మీరు సుఖంగా జీవించవచ్చు ఇక్కడ అని. ఇది పూర్తిగా శాస్త్రానికి విరుద్ధం. పైకి మాత్రం వాళ్ళు కూడా శాస్త్రాలు తెలిసిన పండితుల్లాగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారు వేదాలను తప్పుగా వ్యాఖ్యానించి ఇతరులను పెడత్రోవ పట్టిస్తారు. అందుకే చాలామంది ఇప్పుడు ఆర్ట్ ఆఫ్ లివింగ్ కానీ, ఈ యొక్క పిరమిడ్ కానీ, ఈ బ్రహ్మకుమారులు కానీ, వీటన్నిటిలో కూడా చేరేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకని? అక్కడ చెప్పేదేమో ఆధ్యాత్మిక జ్ఞానం అని, పూర్తిగా చేసేది అంతా కూడా భౌతిక స్థాయిలో వాళ్ళకంటే ప్రశాంతత కోసం, సుఖంగా ఉండడం కోసం, డబ్బు, పేరు, కీర్తి కోసం రకరకాల వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి ఆడ ఆధ్యాత్మికత పేరుతో. సాధారణ మానవులకు వేద విషయాలను సప్రమాణంగా విశదీకరించే పురాణాలను కూడా వారు ఒక్కొక్కప్పుడు నిరసిస్తూ ఉంటారు. ఇది ఇది కూడా ఈ ఈ జబ్బు కూడా ఒకడికి ఉంది. ఒక మూర్ఖుడు, వాడి పేరు గుర్తురావట్లేదు, శంకరాచార్య రాసిన తర్వాత వచ్చేసాడు. వచ్చేసి వాడు ఒక సమాజాన్ని స్థాపించి పురాణాలన్నీ కల్పితాలు, కేవలం వేదాలు మాత్రమే అని వాడిదొక పైత్యం. ఇలా చాలామంది ఉన్నారన్నమాట. ఇక్కడ prabhupada అందుకే రాస్తున్నారు, ఇవన్నీ ఊరికి రాయలేదు. వాడు కూడా చాలా పెద్దవాడు అయిపోయాడు. వాడి పేరేంటో దయానంద సరస్వతి ఎవడో ఉన్నాడు. అంటే మళ్ళీ సన్యాసం ఇవన్నీ ఉంటాయి, కానీ ఏం చెప్తాడు? ఆ రూపం లేదు, ఆ పురాణాలు కరెక్ట్ కాదు, ఆ పురాణాలు కల్పితాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, వేదాలు మాత్రం అంగీకరించాలి. కాబట్టి వీళ్ళందరూ చాలా పండితుల్లాగా చలామణి అవుతూ ఉంటారు.
అంతేకాక తమలో నుండి ఒక అవినీతి పరుణ్ణి పైకెత్తడానికి ప్రయత్నించి వేద విజ్ఞానాన్ని వివరించే వారిలో అతడే అగ్రగణ్యుడని వారు ప్రశంసిస్తూ ఉంటారు. తమలో ఒకడిని పైకి తీసుకురావడానికి వీడు చాలా గొప్పవాడు, ఇతను ఇది చేశాడు, అది చేశాడు, వేదాలను అది చేశాడని ఇలా రకరకాలుగా మాట్లాడుతుంటారు. అలాంటి వారిని విద్యాయాం రతాహ అనే సముచితమైన సంస్కృత పదంతో ఈ మంత్రం నిరసిస్తూ ఉంది. విద్య అంటే వేదం, ఎందుచేతనంటే వేదమే జ్ఞానానికి మూలం. రతాహ అంటే అనుసరించువాడు, రతాహ అంటే కూడా వాటి పట్ల ఆసక్తి కలిగిన వాడు, అనుసరించేవాడు, వాటి గురించి మాట్లాడేవాడు అని అర్థం. కాబట్టి ఈ విధంగా విద్యాయాం రతాహ వేదాధ్యయనమును వేదాధ్యయనమును చేయువారు అని అర్థము ఈ విద్యాయాం రతాహ అంటే. ఇక్కడ వీరు ఆచార్యులను లక్ష్య పెట్టకపోవడం వల్ల వేదాల నిజమైన ప్రయోజనమును తెలుసుకోలేరు. కాబట్టి ఎవరైతే ఇప్పుడే నేను ఒక పేరు ఏదో చెప్పాను, కొన్ని సంస్థలు వీళ్ళందరూ ఏదైతే ఉందో ఆచార్యులు అనే వాళ్ళు ఉండరు, వాళ్ళే కొత్త ఆచార్యులను తయారు చేస్తారు. ఇప్పుడు ఇక్కడ రాశారు కదా prabhupada, వాళ్ళలో ఒకడిని పైకెత్తడం కోసం వాడికి ఏదో ఆపాదించి లేనివన్నీ కూడా ఆపాదించి, వీడు శివుడి నుంచి మెసేజ్లు పొందుతున్నాడు. ఎవరో ఒక ఉదాహరణకి ఈ బ్రహ్మకుమారి అయితే మౌంట్ ఆబు అని ఎక్కడో రాజస్థాన్ ఉందంట, అక్కడ కొండ మీద కంట శివుడు సందేశాలు పంపిస్తూ ఉంటాడంట. అక్కడ ఎవడో ఒక ముసలోడు ఉంటాడు, ఆ ముసలోడికి శివుడు మెసేజ్లు పంపిస్తూ ఉన్నాడు డైరెక్ట్గా. అవి వచ్చి వచ్చేస్తున్నాయంట, వాళ్ళు ప్రింట్ చేసి జనాలకు అందిస్తున్నారు. అంటే పూర్వం ఉన్న వేదాలు ఇవన్నీ సరైనవి కాదు, అందులో కూడా తప్పులు ఉన్నాయని శివుడు చెప్పాడంట. ఇదంతా కూడా ఒక భ్రమ కల్పితం అనమాట. వీళ్ళు ఇలాంటి వెధవలందరూ ఈ భ్రమ కల్పితాన్ని ప్రచారం చేస్తూ ఉంటారు. వేదవాదరతులు వారి ప్రయోజనాలకు అనుగుణంగా వేదాల్లోని ప్రతి శబ్దానికి వేరువేరు అర్థాలను వెతకడానికి అలవాటు పడి ఉంటారు. ఇంకా వీళ్ళు ఒకవేళ ఏదైతే అర్థం ఇస్తున్నారో అది కూడా సక్రమంగా ఇవ్వరు. కొన్ని కొన్ని కాదంటారు, ఇచ్చే కొన్నిటికి అర్థాలు కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినవి ఇస్తారు. ఈ విధంగా వేదాలని అడ్డు పెట్టుకొని వాళ్ళ యొక్క వ్యాపారాన్ని బాగా కొనసాగించుకుంటూ ఉంటారన్నమాట. వేదాలు సామాన్య గ్రంథాల సమూహం కాదని, గురు శిష్య పరంపరా విధానంలో తప్ప వాటిని అర్థం చేసుకోవడం కష్టమని వారు తెలుసుకోలేరు. వాళ్ళకి ఈ విషయం అర్థం కాదట. ఏంటి, గురు శిష్య పరంపర ద్వారానే వస్తుంది, దాని ద్వారా అలాగే అర్థం చేసుకోవాలని. వాళ్ళు ఏమనుకుంటారు, ఒక సమూహం అని అనుకుంటారు, గ్రంథాల సమూహం కొంతమంది ఎప్పుడూ రాశారు, అవన్నీ ఏముందలే మనం కూడా దానికి అర్థం ఇవ్వచ్చు, అందులో కొంత నిజం ఉంది, కొంత సరైనవి కాదు, తప్పులు ఉన్నాయి, అందుకే మాకు ఇప్పుడు మా గురువు గారు శివుడు, లేదంటే మా గురువు గారు అమ్మవారితో కనెక్షన్లో ఉన్నారు, కాళికాదేవి, చండి, ఇంకెవరో పేరు చెప్పి, కాబట్టి అమ్మవారి కనెక్షన్లో ఇవన్నీ ఇక్కడ ఇక్కడ ఇది అక్కడ ఇది అని అమ్మవారు చెప్పారు. వాళ్ళ ఇష్టం, ఇంకా వినేవాళ్ళు వింటుంటే ఏదైనా చెప్తూ ఉంటారు. అలాంటివే విని సామాన్య మానవులు, ఎందుకంటే సామాన్యులు ఎవరికి కూడా అసలు వైదిక గ్రంథాలు వాటి పట్ల ఎటువంటి అవగాహన లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కనుక ఇవన్నీ పాపం అజ్ఞానులైన సామాన్యులు వినేస్తూ నమ్మేస్తూ ఉంటారు, పెడద్రోవ పట్టి నరకానికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వేదాల పేరు చెప్పి నరకానికి వెళ్ళొచ్చు అనమాట. వేదాలు అడ్డు పెట్టుకొని వేదాలు అనుసరిస్తున్నట్లుగానే అందులో భాగంగానే ఇప్పుడున్న సాయిబాబా, ఇంకొక బాబా, వీళ్ళందరూ కూడా ఎవరైతే వాళ్ళని అనుసరించే వాళ్ళందరూ వెళ్ళేది నరకానికి, అందులో సందేహం ఏం లేదు. ఎందుకంటే ఈ సాయిబాబా కానీ ఇంకే బాబా ఇంకే అమ్మ వీళ్ళందరూ కూడా శాస్త్రంలో ఎక్కడ చెప్పబడలేదు, శాస్త్రంలో ఉన్న మూర్తులు కాదు. వినాయకుడు, శివుడు ఇలాగ వీళ్ళని ఆరాధించినా కూడా పర్లేదు. కానీ అలా కాకుండా ఎవడెవడినో పూజించడం, ఎవడెవడినో గురువు చేసేయడం, అసలు శాస్త్రంతో సంబంధం లేకుండా వాడు మాట్లాడుతూ ఉంటాడు. వాడికి ఈ ముసుగు అనమాట. ఏంటి, వైదిక పద్ధతి అనే ఒక ముసుగేసి వాళ్ళ ఇష్టం వచ్చింది చేస్తూ ఉంటారు. వేదాలలోని ఉత్కృష్టమైన సందేశాన్ని అర్థం చేసుకోవడానికి ఎవరైనా ప్రామాణిక ఆచార్యుని ఆశ్రయించాలి. కాబట్టి ప్రామాణికమైన ఆచార్యుని ఆశ్రయించకుండా వేదాల్లో ఉన్న జ్ఞానం ఎవరికీ అర్థం కాదు. ముండకోపనిషత్తు ఇచ్చే నిర్దేశం కూడా ఇదే. వేదవాదరతులైన ఈ మానవులు గురు శిష్య పరంపర సంప్రదాయాన్ని అనుసరించని వ్యక్తినే తమ ఆచార్యునిగా గ్రహిస్తారు. ఎవరు వేదవాదరతులు అంటున్నాం కదా, మొదటి రకం. వాళ్ళందరూ కూడా ఎవరో ఒక సామాన్య వ్యక్తిని, లేదంటే పండితుడిని, సంస్కృత పండితుడిని, ఇలాంటి వాళ్ళని కానీ నిజంగా ప్రామాణికమైన ఆచార్యుడిని గురువుగా స్వీకరించరు. ఈ విధంగా వేదవాంగ్మయానికి అపవ్యాఖ్యానం చేయడం వల్ల వారు అవివేక అంధతమో లోకాన్ని పొందుతారు. వాళ్ళు అంధతమో లోకానికి, అంధకారంలో ఉన్న లోకానికి అంటే నరకలోకాలకు వెళ్తారు. అసలు వేదాలను గురించి ఎలాంటి జ్ఞానం లేని వారి కంటే కూడా వారు ఎక్కువ అజ్ఞానంలో పడిపోతారు. ఎందుకని? వీళ్ళు వేదాలను వక్రీకరిస్తున్నారు కాబట్టి పూర్తిగా అజ్ఞానంలో పడిపోతారు. అసలు ఏ వేదం జ్ఞానం లేనివాడైనా ఇంకా పర్వాలేదు, కొన్ని పాపం అని తెలుసుకొని చేయకూడదేమో అనుకుంటాడు. కానీ వీళ్ళకి అలా కాదు, వేదాలు తెలుసుకొని కావాలని వాటిని వక్రీకరించి వాళ్ళ పాప పనులు, వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడం కోసం వేదాలని అడ్డుపెట్టుకుంటూ ఉంటారు. మాయాపహృత జ్ఞానా అనే తరగతికి చెందిన వారు స్వయంకృత భగవంతులు. మాయాపహృత జ్ఞానం, ఎవరి జ్ఞానం అయితే మాయ తీసుకెళ్ళిపోయిందో వాళ్ళు ఎలా ఉంటారు? స్వయంకృతం, వాళ్ళకి వాళ్లే భగవంతులు, వారు తామే భగవంతులమని తలచి ఇతర దే దైవాలను పూజించే అవసరం లేదని భావిస్తారు. ఈ మాయావాదులు కూడా అంతే. మాయావాదులు ఏంటి? నేనే భగవతత్వాన్ని, శంకరాచార్య అనుసరించే వాళ్ళందరూ కూడా మాయావాదులు. వాళ్ళందరూ కూడా నేనే పరతత్వాన్ని అని భావిస్తూ అజ్ఞానంలో ఉంటారనమాట. ఒక విధంగా చెప్పాలంటే ఇంకా భగవంతుని నిందిస్తారు. ఏంటి? ఆయనకి కాళ్ళు లేవు, ఆయనకి చేతులు లేవు, ఆయనకి ఇవి లేవు, ఆయనకి రూపం లేదు, ఆయన గుణాలు లేవు, ఈ విధంగా వాగుతూ ఉంటారు వీళ్ళు.
సామాన్యుడు ఎవడైనా ధనికుడైతే వారు అతన్ని పూజించడానికి అంగీకరిస్తారు. ఎవరు? ఈ మాయావాదులు కానీ లేదా మాయాపహృత జ్ఞాన సామాన్య మానవుడు ధనికుడైతే ఎందుకు, వాడు ధనం ఇస్తాడు కాబట్టి నాకు వాడే దేవుడు. ఇంకా కొంతమంది ఈ యొక్క అసలు భగవతత్వం తెలియకుండా ఎవరైనా ఆపదలో ఉంటే మనకి ఎవరైనా ఆదుకున్నాడు అనుకోండి, వాడే దేవుడు అంటాడు. అంటే మానవత్వం అని దాన్ని మానవత్వం అంటారు. మన ఆపద ఉండడం లేదా సహాయం చేయడం మానవత్వం, అది దైవానికి ఆపాదిస్తారనమాట, వాడే దేవుడిని చేసేస్తారు. ఎందుకంటే అజ్ఞానం, దేవుడు అంటే చాలా చులకనగా చూస్తుంటారు అనమాట. దైవం ఏదో వెంటనే వీడు పిలవ పిలవగానే మనం పిలవగానే పలుకుతాడు ఆ భగవంతుడు. మనలో శుద్ధత ఉంటే కదా, స్వచ్ఛమైన హృదయం ఉంటే అప్పుడు మనతో మాట్లాడతాడు. అలా ఏమి లేకుండా కేవలం మన ఇంద్రియ భోగం కోసం ప్రాకులాడే జీవితంలో కొట్టుమిట్టాడే మనతోటి భగవంతుడు ఎందుకు మాట్లాడతాడు? కానీ చాలామంది ఈ విధంగా ముఖ్యంగా ఈ బాబాలు అమ్మల్ని పూజించేవాళ్ళు, నాతో బాబా మాట్లాడాడు, నాతో అక్కడికి వచ్చాడు, నన్ను కారులో వదిలేశాడు ఒకసారి, లేదా నన్ను ఇలా చేశాడు, నన్ను ఆయన స్వయంగా తీసుకెళ్ళాడని భ్రమలో ఊహల్లో తేలి రకరకాలుగా ప్రేలాపనలు పేలుతూ ఉంటారు. సామాన్యుడు ఎవడైనా ధనికుడైతే కాబట్టి, కానీ దేవాది దేవుణ్ణి అంగీకరించరు. ధనికుడిని అంగీకరిస్తారు కానీ నిజంగా దేవాదేవుడు srikrishna ఆయన నామాన్ని చేయండి అంటే ఇవన్నీ చేయరు. మళ్ళీ మీరు చూడొచ్చు, ఈ బాబా అమ్మలు వీళ్ళు పూజించేవాళ్ళు ఈ హరినామం చేయడం అంటే వాళ్ళ వల్ల కాదు. కేవలం భక్తుల యొక్క కృప పొందితే తప్ప మళ్ళీ వాళ్ళు హరినామం చేయడం అనేది జరగదు. అలాంటి వారు తమ మూఢత్వాన్ని ఒప్పుకోరు కూడా. వీళ్ళు అది మూఢత్వం, మూర్ఖత్వం, అజ్ఞానం అంటే కూడా లేదు లేదు నేను నిజం, మా బాబా వచ్చాడు, మా స్వామి, మా అమ్మవారు నాకు కనపడుతుంటారు, నన్ను కాపాడుతుంటారు, అది ఇదని రకరకాలుగా చెప్తూ ఉంటారు. కాబట్టి భగవంతుడిని భ్రాంతితో లేక మాయతో ఎలా మోసగించాలి అనే ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి నిజమైన భగవంతుడిని వీళ్ళకి దొరకకుండా భ్రమలో ఉంటూ ఈ యొక్క అమాయకులైన ప్రజల్ని ఎవరైతే మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారో, అంటే కేవలం అందరిని అమాయకులు అనుకోవడానికి వీల్లేదు. ఎవరైతే చౌకగా నీకు ఈ బాబా గుడికి వెళ్తే నాకు పనులన్నీ అయిపోతాయి, అక్కడ మనం ఏం చేసే పని లేదు కాబట్టి అది అక్కడ ఏం నియమాలు లేవంటే వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళు కూడా మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, అమాయకులు అనుకోవడానికి లేదు, వాళ్ళు మోసం చేయడానికే ఉన్నారు. అంటే భగవంతుని కూడా టోపీ, భగవంతుడికే టోపీ పెట్టేసి డబ్బులు కొట్టేద్దామని లేదా ఉద్యోగం కొట్టేద్దామని. కాబట్టి అటువంటి ప్రదేశానికి వీళ్ళు వెళ్తారు, నిజమైన కృష్ణ చైతన్యానికి రారన్నమాట. ఎందుకని వాళ్ళకి కావాల్సింది కూడా అదే, ఏది ఇంద్రియ భోగం. నిజంగా మాయ చేతనే భగవంతుడిని మోసగించగలిగితే ఆ మాయే భగవంతుని కంటే ఎక్కువ శక్తి గలదే అవుతుంది. వీళ్ళు ఇంకా ఏమనుకుంటుంటారు, మాయ కూడా భగవంతుడిని భ్రమలో గురి చేస్తుంది అని కూడా చెప్తుంటారు కొన్నిసార్లు వాళ్ళు. మరి మాయ ఎక్కువ శక్తివంతమవుతుంది అవుతుంది కదా. అలాంటి మానవులు భగవంతుడు సర్వశక్తిమంతుడు గనుక మాయతో ఆయనను మోసగించడానికి అవకాశం లేదన్న సంగతిని మాత్రం గ్రహించరు. మరి భగవంతుడు అన్నిటికంటే శక్తివంతుడు, మాయ అనేది మోస ఏం చేయలేదని వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి ఈ విధంగా వేదాలని వక్రీకరించడం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చెప్పడం, ఈ విధంగా ఈ స్వయంకృత భగవంతులు ఈ ప్రశ్నలకు స్పష్టంగా సమాధానాలు కూడా చెప్పలేరు. మరి మాయ శక్తివంతం అవుతుంది కదా, ఎందుకు ఇలా అయింది, భగవంతుడు ఎందుకు ఇలా మాయలో పడిపోయాడు అంటే చెప్పలేరు. వారు తామే భగవంతుల మనుకుని సంతృప్తి పడుతూ ఉంటారు. ఈ మాయావాదులు మిగతా వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మేమే భగవంతుడిని ఒక సునకానందం, తాత్కాలిక ఆనందం అనేది అనుభవిస్తూ ఉంటారు. నేను దేవుణ్ణి అయిపోయా అని భ్రమలో ఉంటూ ఉంటారు. అది harekrishna. ఎవరికైనా ఇంతటితోటి తొమ్మిదవ మంత్రం పూర్తయింది. ఎవరికైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
అడిగిన ప్రశ్నే, నిరాకారవాదులు కొంతమంది ఓంకారాన్ని వాళ్ళు ధ్యానిస్తూ ఉంటారు. మరి కృష్ణ చైతన్యవంతుడు, కృష్ణ చైతన్యంతో మనం harekrishna మహామంత్రం దాంట్లో కూడా ఓంకారం దాగి ఉంది అని భగవద్గీత చరణం.
అవును, అందుకే ఎలా అంటే ఎలా అంటే అది harekrishna ఓం అంటే శబ్ద రూపంలో ఉన్న భగవంతుడు, కృష్ణ అంటే స్వయంగా భగవంతుడే. కాబట్టి శబ్ద రూపంలో ఉన్న భగవంతుడు harekrishna మంత్రం ఒకటే. ఇంకా ఓంకారం ద్వారా భగవంతుని దర్శించడం చాలా సమయం పడుతుంది.
ఆ ప్రభుజీ మరి అటువంటి హరే
కానీ ఇక్కడ కృష్ణ అనగానే మనకు రూపం ఇవన్నీ ఉన్నాయి అని కూడా మనకు అవగాహన ఉంటుంది. ఓంకారం ద్వారా కూడా వెళ్ళొచ్చు, కానీ ఓంకారం ద్వారా భగవంతుని చేరుకొని చాలా సమయం పడుతుంది. అది శబ్ద రూపంలో ఉంది, దానికి వివరణ అది అర్థం చేసుకొని వెళ్ళడానికి టైం పడుతుంది. కానీ ఇది చాలా సులభం harekrishna మంత్రం. ఎందుకని? కలియుగ ధర్మం, కలియుగంలో ఓంకారాన్ని జపించమని చెప్పలేదు కాబట్టి.
ప్రభుజీ మరి మరణ సమయంలో ఏ భక్తులైనా ఓం అటువంటి భక్తులు కూడా భగవద్ధామాన్ని చేరుకుంటారు.
మరణ సమయంలో
ఏ భక్తుడైనా ఓంకారాన్ని జపిస్తూ ప్రాణం వదిలినట్లయితే వారు కూడా భగవద్ధామానికి వెళ్తారు.
లేదు, చేరుకోడు. మరణ సమయంలో ఓంకారాన్ని జపిస్తే చేరుకోడు. ఎందుకని? ఓంకారమే కృష్ణుడు అనే అవగాహన వాడికి రాలే రాకపోతే వాడు వెళ్ళలేడు.
మరి భగవద్గీతలో కృష్ణుడు ఓంకారాన్ని నేను అంటున్నారు కదా, అవగాహన లేకపోయినా మరి అది కృష్ణ శబ్దం.
లేదు, ఓంకారాన్ని నేనే ఓంకారాన్ని నేనే అని కృష్ణుడు చెప్పాడు. అదే కృష్ణుడు పర్వతాన్ని కూడా నేనే అని చెప్పాడు కదా, హిమవత్ పర్వతాన్ని, నారదుణ్ణి, ఇలా ఎన్నో ఉన్నాయి. మరైతే పర్వతాన్ని పర్వతాన్ని ఇష్టపడి పర్వతాన్ని ధ్యానిస్తే భగవంతుడి దగ్గరికి వెళ్తాడు?
అవును ప్రభుజీ.
వెళ్ళలేడు. ఎందుకనంటే భగవంతుడు ఉన్నాడు, అతని సేవ చేయాలి అనేది అవగాహన సాక్షాత్కారం జరిగినప్పుడు వెళ్తాడు. కానీ ఓంకారం జపిస్తే ఎవరైనా వెళ్తే ఉన్నతగతి వస్తుంది, మళ్ళీ మానవ జన్మ వస్తుంది, మళ్ళీ అది జపించుకోవడానికి అవకాశం రావచ్చు. ఆ విధంగా పూర్తిగా సాక్షాత్కారం పొందడానికి అవకాశం రావచ్చు. లేదా ఓంకారం అనేది నిరాకారం అని వాడు అనుకొని, నిరాకారం అనుకుంటే అప్పుడు మోక్షం కూడా రావచ్చు వాడికి. కానీ వైకుంఠ లోకంలో ప్రవేశం రాదు.
ప్రభుజీ మోక్ష ప్రభుజీ మోక్షం అంటే ఇప్పుడు వైకుంఠ లోకాలు కాకుండా మోక్షం అంటే అది ఎటువంటిది?
వై
ఎక్కడ ఎక్కడ ఉంటారు?
బ్రహ్మజ్యోతి అని ఉంది కదా, వైకుంఠ లోకాల నుండి వెలుగుంది కదా,
ఆ, ప్రభుజీ
అది అది కూడా అక్కడికి వెళ్ళినా కూడా మోక్షమే.
అర్థమైంది.
ఇందాక ఆదిశంకరాచార్య గురించి చెప్పినప్పుడు నాకు సరిగ్గా వినిపించలేదు ప్రభు.
ఏం ఏం అర్థం కాలేదు?
ఆదిశంకరాచార్య గారు చెప్పింది వేదం కరెక్టే కదా ఆయన చెప్పింది, అది అర్థం కాదు.
అవును, ఆదిశంకరాచార్య గురించి నేనేం చెప్పలేదు, ఆదిశంక శంకరాచార్య అనుచరులు అని చెప్పాను అంతే, ఆయన గురించి ఏం చెప్పలేదు.
అదే అదే అనుచరులు చెప్పింది కూడా కరెక్టేనా ప్రభు?
అనుచరులు చెప్పేది కరెక్ట్ కాదు,
ఓకే, అదే అదే కాన్ఫిడెన్స్ తెలియక అడుగుతున్నా.
అదే అదే కరెక్ట్ కాదనే చెప్పాను. ఇప్పుడు అర్థమైందా?
ధన్యవాదాలు. ఓకే, ధన్యవాదాలు.
సరే, ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.